ఎంతమందితో వచ్చావో నీకు పోలీసు వాళ్ళ దగ్గరుండి లోపలికి వెళ్ళండి లోపలికి వెళ్ళండి అంటాం, మన వాళ్ళందరినీ బయటికి నెట్టడం ఉండేవాళ్ళని. కొంతమంది ఎల్లో షర్ట్ వేసుకున్నాను పట్టుకొని కొట్టేశారు, వాడు ఎవరో కూడా తెలవకుండానే. ఒక అతను ట్యాగ్ వేసుకొని ఉన్నాడు, పార్టీ ట్యాగు, ఆ ట్యాగ్ వేసుకున్నాను పట్టుకొని కొట్టేశారు. మీ ఇష్టారాజ్యంగా కొట్టుకుంటా పోయి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని, సరే ఈ అపార్ట్మెంట్కి రాలేదు అనుకో, రాలేదనుకుంటారు అంతే, మేము రాలేదనుకుంటే దండం పెట్టి పోతున్నాం మేము. నువ్వు ఇంట్లో లోపల పోయి కొట్టిస్తావా మనుషుల్ని పెట్టి? అసలు ఆమెను ఒక్క మాట అన్నారా ఎవరన్నా? ఆమె నెట్టారంటున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావే, ఒక్క మాట ఆమె ఉందనేది కూడా ఎవరికి తెలియదు మాకు, ఆ డివిజన్లో తెలిసేమో. ఒక్క మాట ఆమెను ఏమన్నా అనుంటే రా అక్కడికి వెళ్దాం, నిన్ను ఎవరన్నారో ఆమెను ఏమన్నా అన్నారో ఆడే కావాలంటే తెలుసుకుందాం. లేదా నువ్వు సాయిబాబా గుడికి అంటున్నావు కదా, రా అక్కడ ఎవరన్నా అన్నారేమో నువ్వు ఒట్టేయి, ఆమె చేత ఒట్టేపించు. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని ఇంకా కూడా దొంగ రాజకీయాలు చేయటం దానికి ఏమనాలో మాకు అర్థం కావట్లా. ఆ గోళ తిరుపతిరావుని నేనేమన్నావు, మీకు ఉంటారు ఇంట్లో ఫ్యామిలీస్ ఉంటారు, మీకు ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి వాళ్ళని ఇబ్బంది పెడతా వాళ్ళని ఇంట్లో పిల్లల్ని ఆ తల్లిని కొట్టినప్పుడు బాధ అనేది మీ ఇంటికి వస్తే మీకు తెలుసుద్ది అని చెప్పేసి అన్నాను తప్పితే ఇంటికి వచ్చి కొడతానని ఏదేదో మాట్లాడానని చెప్పేసి ఏదో మాట్లాడతావు ఏంటో నాకు అర్థం కాదు. నీకు పోయినసారి అదే చేసావు, ఇప్పుడు అదే చేసావు, దీన్ని ఎవ్వరు కూడా నమ్మరు, నువ్వు గుర్తుపెట్టుకో. అదేమంటే కులము కులము అని చెప్పేసి కులాల్ని ట్రాప్ చేసి అది చేసి ఇది చేసే పరిస్థితిలో ఉండదు. అందరి మీద చాలామంది మీద ఎన్ని కేసులు పెట్టావో, ఎంతమంది మీద పెట్టావో, ఎంతమందిని ఇబ్బంది పెట్టావో, హాస్పిటల్ మీద పడి కూడా ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసావో బెదిరించి ఇవన్నీ ఎవరికి తెలియదు అనుకుంటున్నా. నువ్వు ఏదైనా ఉంటే చూసుకో, ఓట్లు అడగటమా లేకపోతే ఏం చేయాలనేది చేసుకో, అంతేగాని పొద్దుగూకులు ఇట్లాంటివి పెట్టుకొని ఆడవాళ్ళని పెట్టుకొని గెలవాలనే ఇట్లాంటి నాయకులు నేను సినిమాల్లో చూస్తున్నాను తప్పితే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా అనేది కూడా ఇప్పుడు ఒకటి తెలుస్తూ ఉన్నాయి. ఎవరినైనా పెట్టుకొని చూస్తారా ఇంట్లో వాళ్ళని పెట్టి? ఆమె ఒక్క మాట ఎవరైనా అన్నారు అసలు? ఆ వాలంటీర్కి ఆమెకి జరిగిన సంభాషణని దాన్ని పెద్ద భూతద్దంలో చూపించేసి దాన్ని ఏదో మేమేదో అన్నట్టు, అసలు వాళ్ళు ఉన్నారో కూడా తెలియదు, వాళ్ళు అక్కడ తిరుగుతున్నారో తెలియదు, ఎవరికి వాళ్ళు అందరూ తిరుగుతూ ఉంటారు. ఎవరైనా సంస్కారం అన్నం తినే వాళ్ళు ఎవరు కూడా అట్లా ఇంట్లో ఆడవాళ్ళని పట్టుకొని మాట్లాడరు ఎవరు. ఆ పద్ధతిలో అసలు సంస్కృతే కాదు ఇక్కడ. దాన్ని భూతద్దంలో చూపించేసి మా ఫ్యామిలీని అన్నారు మా ఫ్యామిలీని అనే సింపతి కోసం చూస్తున్నావా? నువ్వు చేసిన అరాచకాలకి ఇంకా సింపతి కూడా రాదు నీకు. నువ్వు ఎన్ని కట్లు పెట్టుకున్నా కూడా ఇవన్నీ కూడా రాదు. నేను ఒకటే వీళ్ళకి కూడా చెప్తున్నా, పక్కన ఉండేవాళ్ళు నిన్న అతిగా తాగేసి వచ్చి పిచ్చి పిచ్చిగా మా వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళకి కూడా రేపనే రోజు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ రోజు అబ్బా కొడుకులు ఇద్దరు ఉండరు ఊళ్ళో, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఎక్కడికి పోరు. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని కావాలంటే ఓట్లు వేయించుకోండి, లేకపోతే ఏమైనా డబ్బులు ఇచ్చుకుంటారో ఇంకోటి ఇచ్చుకుంటారో చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి.
అంతేగాని కొట్టేసి పార్టీ వాళ్ళని అందరిని కూడా కొట్టి మీ ఇష్టం వచ్చినట్టు భయప్రాంతులు చేస్తే వణికిపోతారో లేదా భయపడతారో అనేది మాత్రం ఎవరు అనుకోవద్దు. ఎవరినో ఒకరిని ఇబ్బంది పెట్టే కొంది ఆ కసి ఇంకా పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత మందిని ఈరోజు 5 ఏళ్ళలో ఇబ్బంది పెట్టారో అంత కసి జనాల్లో ఇంకా ఉంది. అందుకని అందరు కూడా వాళ్ళకు వాళ్ళుగా వస్తున్నారు. నేనే వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకోవట్లా, వాళ్ళకు వాళ్ళగా వాళ్ళు చేసిన బాధలు చెప్పుకుంటా నా దగ్గరికి వస్తున్నారు. అవన్నీ కూడా నీకు తెలుసు, కానీ నటిస్తున్నావు. నటంతో పెట్టి అమాయక ఫేసులు పెట్టేసి మా కుటుంబం జోలికి వచ్చారు, 5 సార్లు ఎమ్మెల్యేని, అవన్నీ పిచ్చి మాటలంతా మాట్లాడద్దు. ఆమెను ఎవ్వరు ఏమనలేదు. నేను పొద్దున కూడా క్రాస్ చెక్ చేసుకున్నా, ఆ పక్కింటి వాళ్ళతో మాట్లాడి, ఎదిరింటి వాళ్ళతో మాట్లాడి, అందరితో మాట్లాడి ఏం జరిగింది ఏమైంది అసలు అని. ఎందుకంటే మాకు నిన్న ఇష్యూ ఆ ఉందనేది కూడా మాకు తెలియదు కాబట్టి. కానీ ఈరోజు వాళ్ళని పెట్టుకొని నువ్వు ఏదో కుల రాజకీయాలు చేస్తే అది మంచి సంస్కృతి కాదు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మరోసారి సీరియస్గా చెప్తా ఉన్నాం. మాకు చేతగా కాదు, మీ పనే కానీ మేము చేస్తుంటే రాత్రి పెద్ద అలజడి అయ్యేది. హాస్పిటల్లో పేషెంట్స్ ఉండే దగ్గర పోలీసు వాళ్ళు, అంతమంది పోలీసు వాళ్ళు ఎవరేం చేయలేరు. ఒకసారి ఎక్కువ మంది వచ్చిన తర్వాత నాకు నేనుగా పంపించేసాం అందరినీ. అలాంటి పనులు, అలాంటి సంస్కృతి నువ్వు అడ్డం పెట్టుకొని మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టుకునే పరిస్థితులు తీసుకురావద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. పోలీసు వాళ్ళు కూడా మా మీద ఎస్సీ యాక్ట్ కేసు 30 మంది మీద పెడతారు, కొట్టేది వాళ్ళు. మన ఎమ్మెల్సీది కూడా అంతే, కొట్టేది వాళ్ళు, పెట్టేది వాళ్ళు. మళ్ళా 18 మంది మీద రిమాండ్కి పంపించారు పోయినసారి 307 పెట్టి. 18 రోజులు వాళ్ళు జైల్లో ఉన్నారు. నువ్వు ఏం చేయలేదు ఏం చేయలేదని మాట్లాడతావే అమాయకుడి మాదిరి, నాకేం అర్థం కాదు. అదే చేసేవన్నీ చేసి 18 మంది కుటుంబాలు, ఫ్యామిలీస్ ఎంత బాధపడ్డారో నీకు తెలుసు అసలు. మేమేమన్నా అలా చేస్తున్నాం మేము ఆ టైంలో? 18 రోజులు రిమాండ్లో ఉన్నారు వాళ్ళంతా జైల్లో. మళ్ళీ ఏం చేయలేదు ఏం చేయలేదని మాట్లాడుతున్నావు. ఎన్ని చేసావనేది చాలా ఉన్నాయి చేసినవి కూడా నీకు తెలుసు అది. కాబట్టి ఏదన్నా ఆమెను ఏదన్నా అని ఉంటే కావాలంటే ప్రూవ్ చేయి, ఎవరన్నారో కూడా చెప్పు. అంతే తప్పితే నువ్వు ఊరకనే ఏదో అది ఇది అంటే మాత్రం ఎవరు వినేవాడు లేడు, అడిగే ఆలోచించేవాడు కూడా లేడు. నువ్వేదో ఏళ్ళు చూపిస్తా జాగ్రత్త నీ ఇష్టం అంటే ఎవడు ఇక భయపడేవాడు ఎవడు లేడు, జరిగేది ఏం కాదు. నీ వల్ల ఏది నువ్వు చేసుకో. అది మంచితారు. నెంబర్ ప్లేట్లు పీకారు, అద్దాలు పగల కొడతారు, ఏ డ్రైవర్ని పట్టుకొని కొట్టారు, ఆ మనుషుల్ని పాపం మా వాళ్ళని బయట ఉన్న దానికి కొట్టారు. ఆ డోర్ దగ్గర నుంచి వాళ్ళు తలుపులు కొట్టి లోపలికి రావాలంటే మా వాళ్ళంతా అడ్డం కొట్టుకొని కొడుతున్నా కూడా అడ్డం నిలబడ్డారు కాబట్టి జరిగింది. అంటే లోపలికి వచ్చి ఎవరిని అటాక్ చేద్దామని అంటే హాస్పిటల్ లోపల వచ్చేసి మా మీదకు దౌర్జన్యం చేస్తే తర్వాత నువ్వు ఉంటావా ఇక్కడ? సరే 100 మంది 500 మంది వచ్చారు, సరే అటాక్ చేశారు, మమ్మల్ని నెట్టారో ఏదైనా జరిగిందనుకో, అంటే నువ్వు మళ్ళీ ఒంగోలులో నువ్వు ఉంటావా? మా చేత కదా ఏంది? అంటే మీ వాళ్ళంతా ఉంటారా? లేకపోతే మా మీద చేసిన తర్వాత, లేకపోతే మా వాళ్ళ మీద లోపలికి వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎడకపోతావు నువ్వేంది? ఊరు వదిలిపెట్టి నువ్వు ఎడకన పోతావా? మీ ఇల్లు తెలియదా లేకపోతే మాకు? కానీ పిచ్చి శాస్త్రాలు పిచ్చి పద్ధతులు మానుకో. పెద్దోడి వయసులో లాస్ట్ సారి లాస్ట్ సారి అంటున్నావు, దండం పెట్టుకో. లాస్ట్ సారి నా అవకాశం ఏంటి అని చెప్పి దండం పెట్టుకో, పద్ధతులే బాగుంటుంది. అంతేగాని ఇట్లాంటి పిచ్చి పనులు చేసి ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనుకుంటే అది నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఇవాళ పోయినసారి ఆ ట్రాప్లో పడ్డాం. నేను ఆ రోజు ఊళ్ళో లేను, నేను ఉండుంటే ఆ రోజు నేను ఆపి ఉండేవాడిని, మా వాళ్ళందరినీ ఎట్టొకటి నచ్చ చెప్పి నేను లోపలికి పంపించేవాడిని. కాకపోతే నేను వచ్చే లోపలికే అంతా అయిపోయింది. విజయవాడలో ఉన్నాను కాబట్టి, లేకపోతే ఒంగోలులో ఉండుంటే నేను ఖచ్చితంగా మా వాళ్ళని లేపి వద్దు జరిగేది జరగని అని చెప్పి మా వాళ్ళని వెనక్కి పంపించేసి ఉండేవాడిని. వాళ్ళు ఎవరు వెనక ఫోన్లో మాట్లాడుతూ ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల పోయినసారి ట్రాప్లో పడ్డారు. దాన్ని అన్ని కమ్యూనిటీలో తీసుకెళ్ళావు, కమ్మోళ్ళదంట రాజ్యం కమ్మోళ్ళదని చెప్పేసి. ప్రతిసారి అట్లా జరగదు. నువ్వు మాయ మాటలు చెప్పినా ప్రతిసారి జరగదు అది. ఇది జరిగింది వాస్తవం. అది నువ్వు క్రాస్ చెక్ చేసుకో, ఎంక్వైరీ చేసుకో. వాళ్ళు వచ్చింది ఏందో, ఆడ క్యాన్వాసింగ్ జరుగుతుంది ఏందో, పరిస్థితి ఏం జరిగిందో. వాడేదో అక్కడ నిలబడి ఉంటే రోడ్డు మీద వాడిని కొట్టడం ఏంటి? అవకాశాలు ఉన్నాయిలే అని చెప్పి ప్రజల మీద చేతులు చేసుకొని గొడవలు చేస్తే అదేం పద్ధతులు అవి? ఇళ్లలోకి వచ్చి కొట్టేస్తారు ఆడవాళ్ళని కూడా. అంటే రౌడీయిజం గోండాయిజం ఎప్పుడు లేనిది నువ్వు తీసుకొస్తున్నావు అనమాట. పిల్లలకి గంజాయి అలవాటు చేపించటం, మందు పోయటం, వాళ్ళకి ఒక 150 మందికి జీతాలు ఇస్తున్నారంట. వాళ్ళు ఏందో మరి చిన్న, నేను దాంట్లో చూసాము, 21 సంవత్సరం 22 సంవత్సరాల పిల్లలు. వాళ్ళు ఎవరన్నా చదువుకుంటారా, జాగ్రత్తగా ఏదైనా పని చేసుకుంటారా అని చెప్తారు. కానీ అలాంటి వాళ్ళని పాడు చేసి వాళ్ళకి అసలు ఇంకేమీ తెలియదు అనమాట. ఇంకా ఎవరిని అటాక్ అంటే వాళ్ళు అటు పరిగెత్తటం, ఆ తలుపులు పగలగొట్టడం, అద్దాలు పగలగొట్టడం, ఏంటండి అది? 5 సార్లు గెలిచేవే, నీకు కొంచెమన్నా ఆలోచన లేదా నీకు హాస్పిటలే ఇది అని? దానివల్ల పోలీసు వాళ్ళు దగ్గరుండి పంపించటం,
స్వయంగా ఆయనే దాడి చేసి స్వయంగా నాయకత్వం వహించాడు ముందుండి.
వాళ్ళ దగ్గరుండి వాళ్ళు నేను పంపిస్తూ ఉంటారు, నువ్వేమో పిల్లల్ని ఎగదోస్తా. ఏంటో ఆలోచించుకోండి ఇవన్నీ. ఏం చేస్తున్నావా మనం సమాజంలో 5 సార్లు గెలిపించిన దానికి సమాజాన్ని ప్రజలకు ఏం చేసామనేది ఆలోచించుకోవాలి. నువ్వేం చేసిన పాపాన్ని పోకుండా ఇలాంటివన్నీ క్రియేట్ చేయటం అది మంచిది కాదు. దాన్ని ఆడవాళ్ళు అడ్డం పెట్టుకొని పొద్దుగూకులు రాజకీయాలు చేయాలంటే అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి కూడా నేను మరోసారి తెలియజేస్తాను. టైంలో వైశ్యాసు సుబ్బారావు గుప్తా అని ఆయన పార్టీ ఆఫీసులో ఆయన ఏం చెప్పాడు? మనం తప్పు చేస్తున్నాము, మనం కరెక్ట్ చేయకపోతే ఇబ్బంది వస్తుంది, పార్టీ మనము కరెక్ట్గా నడవకపోతే ఇప్పుడు నెగిటివ్ అవుతుంది అని చెప్పి చెప్పిన పాపానికి గూండాలను పెట్టి హోటల్లో ఉండే వాళ్ళని పోలీసు వాళ్ళే వాళ్ళకి ఇస్తే వాళ్ళని పోయి హోటల్లో ఉండే వాళ్ళని కొట్టిస్తారా? అది ఎంత పెద్ద జరిగిందో తెలుసు కదా.
కొట్టించినప్పుడు లైవ్లో చూడటం.
లైవ్లో చూడటం.
అది లైవ్లో చూసి ఆనందపడటం.
భయభ్రాంతులకు గురి చేయడానికి.
ఇవన్నీ బ్రాహ్మణుల పొలాలు ఎన్ని కబ్జా చేశారు, వాళ్ళ బ్రాహ్మణులది వాళ్ళని భయప్రాంతులు చేశారు. ఇందాక ఒక ఎస్సీ ఒక అతను నా దగ్గరికి వచ్చాడు, రేపు పెట్టబోతున్నారంట. 72 లక్షల ఆస్తి అతనిది తీసుకొని ఎవడో సమ్ రెడ్డి తీసుకొని రిజిస్ట్రేషన్ మీద అతను తీసుకొని దొంగ కాగితాలు పెట్టి వేరే వాళ్ళకి అమ్మేసి అట్టా 3 శాతం మారి వాళ్ళు ఇలా పెళ్ళి ఆగిపోయిందంట. ఒక బ్రాహ్మణులది అదేవిధంగా పెళ్ళి ఆగిపోయిందంట.
అల్లూరులో అమ్మాయిని కూడా కవితని రెడ్డిని ఊరిలో పెట్టి పెట్రోల్ పోయి పగలబెట్టారు.
అల్లూరులో కవితారెడ్డి ఉండి ఇది బాగలేదని చెప్పిన దానికి ఆమెను ఊరి నుంచి పంపించేదాకా నిద్రపోయావు నువ్వు.
హాస్పిటల్
పెట్రోల్ పోయి తగలబెట్టారు.
మళ్ళీ సామాజిక వర్గాలు కులాల గురించి మాట్లాడుతుంటావు.
హాస్పిటల్
ఇంతమందిని నువ్వు చేసావు. ఎలా ఒక్కొక్కటి వస్తాయి, ఏడకి పోవు. చేసిన పాపాలు అన్నీ కూడా వస్తాయి. కాకపోతే తాత్కాలికంగా పోలీసు వాళ్ళు ఉంటారో లేకపోతే ఏదైనా ఉండటం వల్ల జరుగుతుంది తప్పితే ఎవరెవరు ఎక్కడ జరిగింది, ఏమేం జరిగింది, ఎంతమంది కబ్జాలు జరిగినాయి, నీకు ఎంతెంత సందాలు వచ్చినాయి, అన్నీ కూడా వస్తాయి బయటికి. ఆ బ్రాహ్మణ పొలాన్ని నువ్వు 7 ఎకరాలు ఎట్లా చేసావు? రాత్రికి రాత్రే కాంపౌండ్ కట్టేసావు, నీ సొంతదా అది? నువ్వను నీ కొడుకు దగ్గరుండి చెప్పిలా ఒంగోలు ప్రజలకు తెలియదా? అదేవిధంగా మొన్నటిదాకా ఆయన ఉన్నాడు కదా ప్రశాంత్, అతను ఉన్నాడు కదా యుఎస్ నుంచి నీ మీద పెట్టాడు
ప్రభాకర్.
పంచి ప్రభాకరు, ఎన్ని పెట్టాడు నీ గురించి, నీ కొడుకు గురించి ఎన్ని పెట్టాడు అక్రమాలు? ఇక్కడ లోకల్గా ఉండే వాళ్ళందరికంటే ఎక్కువ తెలిసి అతనికి, అతను ఎన్ని పెట్టుంటాడు? ఏం అతను కొట్టలేదైతే అతను ఒక మాట మాట్లాడగలిగావా నువ్వు? ఒక్కోటి ఒక్కోటి నువ్వు చేసిన అరాచకాలన్నీ కూడా స్క్రిప్ట్ వదిలిపెట్టి మొత్తం చేశాడు నీది నీ కొడుకు అవినీతి భాగవతం అంతా. ఎప్పుడు కూడా ఏదో విమర్శించేదాన్ని దానికి ఎట్లాగా మంచా చెడా అనేది ఆలోచించుకోవాలి. అదే తప్పితే ఇదే అనుకుంటే అది కరెక్ట్ కాదని చెప్పేస్తే
వీడియో హాస్పిటల్
మీరు అందరూ చూస్తుంటారుగా. మంది ఉండి ఒక మనిషిని కొట్టడం అది పెద్ద విషయం ఏం కాదు. అది రేపనేది మనోళ్ళు 50 ఉన్నప్పుడు ఒకడు దొరకడా? దొరికినప్పుడు ఏమవుద్ది? ఇదే పరిస్థితి రిపీట్ అవుదా? చేయించా ఈ పనులన్నీ ఇట్లాంటివన్నీ
వీడియో
ఆ రకంగా కొట్టడం మనుషుల్ని.
డోర్లు కొట్టింది.
దీంట్లో మనం లోపల ఉన్నాం. స్వయంగా బాలినేని
హాస్పిటల్లో 400 మందిని తీసుకొచ్చి ఆ డోరు బయట ఉండి పగలగొట్టండి పగలగొట్టండి అన్న స్క్రిప్ట్ ఇది. 5 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈ విధంగా బిహేవ్ చేస్తాడా అని అడుగుతున్నా నేను.
ఆయనే కొడుతున్నాడు, డోర్ కొడుతున్నాడు.
ఆయనే డోరు కొట్టి ఆయన కూడా కొంతమంది మీద చేయి చేసుకున్నాడు.
సాయంత్రం డోర్లు పంపారు.
ఎంత కరెక్ట్ ఇదంతా? అందుకే నేను ప్రజలకు ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నా, ప్రతి మీటింగ్లో కూడా ప్రజలు ఆలోచించండి, రాష్ట్రం శాంతి భద్రతలు కోల్పోయింది. అక్కడేమో ముఖ్యమంత్రి ఒక పక్కేమో టార్గెట్ చేసి వ్యాపారస్తుల మీద అందరి మీద పడి కేసులు పెట్టి అందరినీ భయభ్రాంతులు చేశాడు. ఒంగోలులో ఏమో కబ్జాలు కానించి దొంగ స్టాంపులు కానించి వాళ్ళ ఇష్టారాజ్యంగా భయభ్రాంతులు చేసి భయపడే పరిస్థితులు తీసుకొచ్చారు. వ్యవస్థ మారాలి, మంచి చెడు ఆలోచించుకోండి, అభివృద్ధి దాంతోపాటు శాంతియుతంగా ఉండే విధంగా ఉండాలి, పీస్ఫుల్ లైఫ్ ఉండాలి. మనం ఇంటికి ప్రశాంతంగా పోయామో ఇంట్లో ఉండాలి. ఇంటికి పోయాక కాగితాలు ఎవరిదో తెలవదు, ఇల్లు వేరే వాళ్ళు వచ్చింది నా ఇల్లు అనే పరిస్థితులు తెచ్చుకోకూడదు. కష్టపడి సంపాదించింది ఒక చిన్న స్థలం కొనుక్కుంటే ఆ స్థలం ఎవడో కబ్జా చేసే పరిస్థితులు ఉండకూడదు. ప్రశాంతమైన వాతావరణం రావాలి అంటే ఆలోచించుకోండి మీరు. ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే డైరెక్ట్గా నా మీదే అటాక్ చేసే పరిస్థితులకు వస్తే అతను రేపు మీ పరిస్థితులు ఏందనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఈ పోలీసులు కూడా ఏం చేస్తారనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఆ రోజు పోలీసులు కూడా ఎవరు ఏం పనిచేయరు, డిపార్ట్మెంట్లు ఎవడు పనిచేయడు. అందుకని వ్యవస్థ మారాలంటే మీ ఆలోచన విధానాలు కూడా మార్చుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాంటి పనులు చేసే వ్యక్తులు వీళ్ళు. మాకేమో మాయ మాటలు చెప్పేదను మాకేం తెలుసు, మా ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ మీదకి వచ్చారు, ఒక్కరన్నా ఆమెను అనలేదంట, కావాలని చెప్పేసి ఆమె మీద అన్నారు అని చెప్పేసి దీన్ని ఇలా ఈ విధంగా క్రియేట్ చేశారు. కేసులు 50 మంది మీద పెట్టుకొని 10 మంది పెట్టుకొని ధైర్యంగా పోరాడతారు, అది దాని గురించి ఇబ్బంది కాదు. కానీ ఎంతమందిని బెదిరించి ఇంట్లో ఆడవాళ్ళని పెట్టుకొని ఈ విధంగా గెలవాలని కూడా లాస్ట్కి నువ్వు దిగజారిపోయావంటే నీ వ్యవస్థ ఎక్కడ దాకా వచ్చిందనేది కూడా నువ్వు గుర్తుపెట్టుకో. ఓకే అండి, thank you. అన్నా సమన్వయం కొంచెం కోల్పోయి ఉంటే మేము కూడా తలుపు తీసి రండ్రా చూసుకుందామని అంటే రేపు అటో ఇటో తగిలినప్పుడు ఒకరికో ఇద్దరికో ఏదైనా జరిగితే దానికి ఎవరు బాధ్యత? నువ్వేనా బాధ్యత? ఎవరు బాధ్యత వహించాలి? హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఇంతమందిని వేసుకొని రాకూడదు అనేది ఆ మాత్రం జ్ఞానం లే నీకు? నీకు ఆ మాత్రం తెలియదా? వయసు ఎంత వచ్చింది అంటే జనాలు ఇప్పుడు మాకు ఫోన్ చేస్తే మాకు రారా 400 మంది, లేకపోతే 1000 మంది మాకు రారా, జనాలు రారా? ఇవన్నీ ఆలోచించుకొని విజ్ఞత వదులుతున్నావు. నువ్వు ఆమెను ఇంకా కూడా ఏదన్నా అన్నారు, మా వాళ్ళని ఇట్లా చేశారు అనేది ఆలోచన వస్తే నేను కూడా వస్తాం, ఆన్ స్పాట్కి వెళ్దాం, ఎవరన్నారో నువ్వు చూపించు, నువ్వు ఏం చెప్తే అది చేస్తా.
ఒక్కరన్నా ఆమెను ఏదన్నా ఆ మాట అనుంటే, ఏ మాత్రం అన్నా ఆమెను తొయ్యటమో ఏదో చెప్పావు కదా, ఆమెను మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, పచ్చి బూతులు మాట్లాడారు అన్నావు కదా, ఏమన్నా ఒక్క మాట మాట్లాడితే కూడా నేను కూడా వస్తా, నువ్వు కూడా రా, ఎవరన్నారు ఏంది అనేది ఆడే ఆన్ స్పాట్లో అందరి ముందు అందరి దగ్గరే నిరూపించుకుందాం, మాట్లాడదాం. తప్పుడు అబద్ధాలు ఆడగా కారపొళ్ళు ఏంటండి? నేనాడో 21 డివిజన్లో తిరుగుతున్నా, వీళ్ళాడో ఇక్కడ ఇష్యూ జరిగింది, కారపొళ్ళు తీసుకుని ఎందుకు వస్తాం మేము, మాకేం పని? అసలు ఆ ఇంటెన్షనే మాకు లేదు. కొట్టారు కాబట్టి పలకరించుదామని నేను ఆడకొచ్చే లోపల వాడిని కూడా కొట్టుకొని కొట్టేసి మేము కారపొళ్ళు తెచ్చాము, డబ్బాలు తెచ్చాము అబద్ధాలు ఆడతావే, అంత వయసులో ఉండి అబద్ధాలు ఆడటం, అంత చెప్పింది అబద్ధాలు ఆడి మళ్ళీ ఎదుటోళ్ళ మీద అబద్ధాలు అంటావు నువ్వు, ఏం చేస్తావు?